వన్ మంత్ మిషన్ మోడ్ లాగా దీన్ని ఆ, రూపకల్పన చేయడం జరిగింది. ఈ చైతన్యం ప్రోగ్రాంలో వివిధ కార్యక్రమాలు కూడా ఈ నెల రోజులలో ఆ, నిర్వహించడం జరిగింది. క్యాసో ఆపరేషన్స్ కావచ్చు, కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్స్, నాకాబందీ, స్కూల్స్, కాలేజెస్ విజిట్ చేయడం, అదేవిధంగా సింగరేణి వర్కర్స్ ఉన్న ఏరియాలలో అవేర్నెస్ క్రియేట్ చేయడం, అంతేకాకుండా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కడైతే గాంజా హాట్స్పాట్స్ ఉంటాయో ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిపైన ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. బట్ వన్ థింగ్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఈ రోజు ముగింపు కార్యక్రమం అన్నట్టే కానీ ఇంకా ఇప్పటి నుంచి ఇంకా గంజాయి మీద ఫోకస్ విస్తృతంగా ఉండబోతుంది. ఇది ఓన్లీ ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్ కి ఇది ఒక ఎండ్ కార్డ్ లెక్క. బట్ ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ దీనికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఉంటది. ఓన్లీ థింగ్ ఏంటంటే, పబ్లిక్ లో ఈ వన్ మంత్ లో మెసేజ్ మేము అనుకున్నంత కంటే ఎక్కువ రీచ్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా నా దగ్గరికి పిటిషనర్స్ వచ్చిన వాళ్ళు కూడా, నేను నార్మల్ ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా, ఎక్కడనో రిమోట్ విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఏదో ఒక డిస్ట్రిక్ట్ పోలీస్ ఒక చైతన్యం అనే ప్రోగ్రామ్ డ్రగ్స్ పైన కండక్ట్ చేస్తున్నా అని ఎంతో కొంత నాలెడ్జ్ అయితే వాళ్ళ మైండ్లలో మేము పంపించగలిగినాము. దానికి ముఖ్యంగా police department sub divisional officers కావచ్చు, కింది స్థాయి హోంగార్డ్, కానిస్టేబుల్ వాళ్ళందరూ కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. సో ఫైనల్ గా సబ్ డివిజన్స్ అన్ని చేసినాక I thought like Kothagudem head quarters లో పిల్లల మధ్య, that too November fourteenth we wanted to conclude it. So ఈ గ్యాదరింగ్ కి సపోర్ట్ చేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, excise department, six battalion battalion police force కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్, వివిధ రకాలు టీచర్స్ అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు ఇంత గ్రాండ్ సక్సెస్ చేయగలిగినాము. నా request from police department as a జిల్లా ఎస్పీగా కూడా, ఈ డ్రగ్స్ అనేది ఏంటంటే ర్యాంపెంట్ అవుతా ఉన్నది. ఎందుకంటే మన జిల్లా కూడా బార్డర్ విత్ ఏపీ కావచ్చు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్కు బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి అక్కడ కల్టివేషన్ జరిగింది. మనకు ఇక్కడ నుంచి లైక్ ట్రాన్స్పోర్టేషన్ జరిగే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయి. సో దానికి అనుగుణంగా మేము ఎన్ఫోర్స్మెంట్ అయితే చేయగలుగుతున్నాం. ఈ సంవత్సరంలోనే దాదాపు ఆరు వేల కేజీల గంజాయిని సీజ్ చేసినాం. భారతదేశంలోనే అత్యధికంగా ఒక జిల్లా సీజ్ చేసిన క్వాంటిటీ మనం సీజ్ చేసినాం. బట్ వన్ థింగ్ ఏంటంటే, we should not go by figures. ఏదో ఆరు వేలు కేజీల గంజాయి సీజ్ చేసినాం కదా, ఇక అయిపోయింది అనుకుంటే కాని పని. ఈ అవేర్నెస్ అనేది ప్రతి మైండ్లో కూడా ఉండాలి. దీనివల్ల వచ్చే నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ అనేది అందరికీ ఉండి, మీరు మీ పిల్లలకు కావచ్చు, మీ బ్రదర్స్ కావచ్చు, మీరు అందరూ కూడా వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేసే స్థాయికి మీరు ఎదగాలన్నట్టు కారణంగానే ఈ చైతన్యం అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. And I request, my sincere request ఏంటంటే, ఈ అవేర్నెస్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కూడా మీరు మీ స్టూడెంట్స్లలో ఏదన్నా లైక్ అన్యూజువల్ బిహేవియర్ లాంటిది ఇటువంటిది ఏమన్నా మీరు నోటీస్ చేస్తే డెఫినెట్లీ మా దృష్టికి తీసుకురండి, వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్లో కూడా ఎవరైతే ఈ గంజాయిని అమ్మి ఆ, డబ్బులు చేసుకున్నారో వాళ్ళ ప్రాపర్టీని కూడా మనం రికవర్ చేస్తున్నాము. అంతేకాకుండా ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉంటారో వాళ్ళ పైన కూడా పీడీ యాక్ట్ ప్రివెన్షన్ డిటెన్షన్ కింద కూడా వాళ్ళను జైల్లోకి పంపించడం జరిగింది. సో ఎన్ఫోర్స్మెంట్ పరంగా we are like hundred percent confident that Bhadradri Kothagudem police will live up to the expectations, but we hope the same with other departments and also public. And ముఖ్యంగా ఈ ఆ, నేను ఇంక ఎక్కువసేపు మాట్లాడితే బోర్ కొడతారు, ఎందుకంటే మిగతా అతిథులు కూడా ఉన్నారు కాబట్టి. ఫైనల్గా కూడా మళ్ళీ ఒక్కసారి నేను రిపీట్ చేస్తున్నా, ఈ చైతన్యం అనే కార్యక్రమం ఈ వన్ మంత్ అవేర్నెస్ ఎండ్ అవుతుంది, అంతేగాని ఈ డ్రగ్ మీద ఎన్ఫోర్స్మెంట్ కానీ అవేర్నెస్ కానీ దీనికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆ, మిత్రులందరికీ, ముఖ్యంగా నా తోటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ, ముగిస్తున్నాను. Thank you.